Welcome to S T R news. వార్తలు చదువుతుంది మీ మాధురి.
శ్రీ మోహన్ రావు గారికి, ఆర్డీఓ నవీన్ గారికి, మహిళా అధ్యక్షురాలు పద్మమ్మ గారికి ప్రార్థన గీతాన్ని ఆలపించాల్సిందిగా సాంస్కృతిక.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి దీవిస్తున్నది మన తెలంగాణ తల్లి. ఈ సరికొత్త రెవెన్యూ వ్యవస్థకు నాలుగు స్తంభాలు. ఒకటి, అధికారాల వికేంద్రీకరణతో బాధ్యతను, జవాబుదారీతనాన్ని పెంచే విధంగా చట్టం అమలు. రెండవది, మార్గాన్ని సుగమం.
మన భూత్పూర్ మండలంలో భూభారతి చట్టం పైన అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన జిల్లా మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి, అన్ని గ్రామాల నుంచి వచ్చిన రైతులకి, మహిళలందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనకి చాలా సంతోషకరమైన విషయం, మనం ఎన్నో సంవత్సరాలుగా భూ సమస్యలతో బాధపడుతూ ఉన్న చాలా వాటికి పరిష్కారం చూపించే అవకాశం ముందు కలగలేదు. ఇప్పుడు మనకి ఈ కొత్త చట్టం భూభారతి చట్టం తర్వాత దాని కింద నిబంధనలు, రూల్స్ కూడా మనకి మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి రోజు నుంచి మనకి మన రాష్ట్రంలో అమల్లోకి రావడం జరిగిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. ఈరోజు మండలంలో మన రైతులందరికీ కూడా భూభారతి అసలు చట్టం ఏమిటి, ముందు చట్టానికి ఈ చట్టానికి తేడాలు ఏమున్నాయి, ఈ చట్టంలో మనకి ఎలాంటి వెసులుబాట్లు కల్పించబడ్డాయి అనేది చాలా వివరంగా మన రిటైర్డ్ తహసీల్దార్లో క్లుప్తంగా చెప్తాను. ఒకటి ఏమిటి అంటే, ముందు చట్టంలో మనకి తహసీల్దార్ ఆఫీసులో ఏదైనా గనక పని జరగకపోతే మీరందరూ సోమవారం ప్రజావాణికి మా దగ్గరకు వచ్చినప్పుడు మేము మీకు సివిల్ కోర్టుకి వెళ్ళండి, ఆ సమస్యకి పరిష్కారం కావాలంటే అని చెప్పేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఈ చట్టం కింద అప్పీళ్ళ వ్యవస్థ అనేది ఒకటి తీసుకురావడం జరిగింది. ఒకవేళ తహసీల్దార్ ఆఫీస్లో జరగకపోతే ఆర్డీఓ గారికి, ఆ తర్వాత మన కలెక్టర్ గారికి, ఆ తర్వాత సిసిఎల్ జరుగుతోంది. దీని ద్వారా అంటే మీరు ఇక్కడ జరగకపోతే ఇంకా కోర్టులే మనకి ఉన్నాయి అనే అంగంలోనే ఈ పరిష్కార మార్గాలు పెట్టడం జరిగింది. అదేవిధంగా మిగతా రకాల సమస్యలన్నిటికీ కూడా, అంటే మనకి ఇనాం భూములు, సాదా బైనామాలు, ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చూపే అధికారం ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది. ఇంతకు ముందు చట్టంలో ఇవి
ఈ శుభ సందర్భంలో మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. ఈ యొక్క భూభారతికి సంబంధించి మొట్టమొదటిగా ఈ కొత్త చట్టం ఎందుకు తేవాల్సి వచ్చిందనేటువంటి ఆలోచించినప్పుడు ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడుతూ ఉంటే సుమారుగా పదివేల మంది రైతులకు సంబంధించినటువంటి ఈ యొక్క సమస్యలు చాలా ఉండినాయి. ఏంటి ఆ సమస్యలు అంటే, భూమి అంటే ఒక హక్కు, ఒక ఆత్మగౌరవం, ఒక విశ్వాసం, ఒక ధైర్యం. తాత ముత్తాత నుంచి సంక్రమించిన భూమి కావచ్చు, కష్టార్జితం ద్వారా కొనుక్కున్న భూమి కావచ్చు, రకరకాల మార్గాల ద్వారా వచ్చిన భూములన్నింటినీ కూడా గతంలో పహాడీలలో హక్కుదారు ఒకటి పట్టదారు కాలం ఉండేది, రెండవది ఎవరైతే వ్యవసాయం చేస్తారో కాస్తుదారం కాలం ఉండేది. ఇప్పటికీ నాకు ఉంటుంది, మీకు కూడా చాలామంది రాసినా కూడా ఇవన్నీ కూడా ఏమి కూడా అమలు చేసుకోలే. రెండవది ఉంటుంది ఇంకోటి, అటువంటి ఇబ్బందులకు గురైన, మనోవేదనకు గురైన, కొందరు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. అంటే అందుకనే దీన్ని పరిష్కరించడం కోసం మళ్ళీ ఈ యొక్క పహాణీ వ్యవస్థను పహాణీ ఏర్పాటు చేసి ఎవరెవరికైతే ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటిని సరిచేసేటువంటి అవకాశం మళ్ళీ ఈనాడు ఈ భూభారతి చట్టం ద్వారా అధికారులకు ఎంఆర్ఓ అధికారులు ఉన్నాయి, ఆర్డీఓ అధికారులు ఉన్నాయి, కలెక్టర్ గారు ఉన్నాయి. ఒకవేళ పొరపాటున ఎంఆర్ఓ చేస్తే ఆర్డీఓ దరఖాస్తు అప్పీల్ చేసుకోవచ్చు, ఆర్డీఓ తప్పు చేస్తే కలెక్టర్ చేయవచ్చు, కలెక్టర్ కలెక్టర్ గారికి అది సరి చేసేటువంటి అధికారులు ఇవ్వడం జరిగింది. ఇట్లా గతంలోకి భిన్నంగా ఎవ్వరూ కూడా ఈ యొక్క గతంలో ఉన్న ధరణి ద్వారా నష్టపోవద్దు, బాధలు పడవద్దు, వాటిని సరి చేయడం కోసమే ఈనాడు ఈ భూభారతి చట్టం తేవడం జరిగింది. ఈ భూభారతి చట్టం ద్వారా మీకు కూడా ఈ కార్డు కూడా మీకు కార్డ్స్ కూడా ఇచ్చే పుస్తకాలు కూడా ఇచ్చేయడం చేయడం జరుగుతుంది. అంటే సరి చేసి దీనికి ముప్పై రోజుల గడువు కూడా బిగించడం జరిగింది. నేను జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్కు, ఎంఆర్ఓలకు, అధికారులకు ఈ వేదిక ద్వారా నేను మీ అందరికీ ఆదేశిస్తా ఉన్నా కూడా, ఎవరెవరికైతే ఇటువంటి బాధలు ఇబ్బందులు జరిగినాయో తక్షణమే గతంలో దరఖాస్తు ఉన్నా సరే వాటిని పరిశీలన చేయాలి.
మరిన్ని తాజా వార్తల కోసం మా STR NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.